Director Harish Shankar గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మంచి కంటెంట్తో మాస్ ప్రేక్షకులను ఎలా బుట్టలో వేసుకోవాలో తెలిసిన వ్యక్తి. మృదు స్వభావాన్ని ఏ అయినా మాటలు ధీటుగా మాట్లాడతాడు. డైలాగ్ రైటర్ కాబట్టి మాటల్లో తూటలు పేల్చగలడు. అప్పుడప్పుడు ఈవెంట్లో చూస్తూనే ఉంటాం. తాజాగా ఆయన లెటర్ రాశారు. టాలీవుడ్ ప్రముఖ సినిమాటోగ్రాఫర్ చోటా కె నాయుడికి ఓ స్వీట్ వార్నింగ్ ఇస్తూ నన్ను కెలకొద్దు అంటూ రాసిన లెటర్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. గౌరవనీయులైన చోటా కె నాయుడు గారికి నమస్కరిస్తూ రామయ్య వస్తావయ్య సినిమా వచ్చి దాదాపు 10 ఏళ్లు దాటాయి. ఈ కాలంలో మీరు 10 ఇంటర్వ్యూలు ఇచ్చుంటే నేను 100 ఇంటర్వ్యూలు ఇచ్చా. ఎక్కడ మీ గురించి తప్పుగా మాట్లాడలేదు. కానీ మీరు పని కట్టుకొని నన్ను అవమానిస్తున్నారనే అర్థం వచ్చేలా రాసుకొచ్చారు. ఓ సందర్భంలో మిమ్మల్ని తీసేసే పరిస్థితి వచ్చినా మీ మీద గౌరవంతో పనిచేయలేదని రామయ్య వస్తావయ్యకు కలిసి పనిచేశామని వెల్లడించారు. ఆ సినిమాకు ఆశించిన ఫలితం రాకపోయినా ఆ నింద మీ మీద వేయలేదు, అది నా క్యారెక్టర్ అని రాశారు. మీరు ఎన్నోసార్లు నన్ను అవమానకరంగా మాట్లాడినా మౌనంగా బాధపడ్డానే తప్ప మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు అని అన్నారు. మీతో పనిచేసిన అనుభవం బాధ పెట్టినా మీకున్న అనుభవంతో నేను కొన్ని విషయాలు నేర్చుకున్నా. అందుకే మీరంటే నాకు గౌరవం, దయచేసి ఈ గౌరవాన్ని కాపాడుకోండి. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. కాదు కూడదు మళ్ళీ కెలుక్కుంటాను అంటే ఎప్పుడైనా ఎక్కడైనా నేను రెడీ అంటూ Harish Shankar లెటర్లో రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ లేఖ వీరి వివిధ నెట్లో వైరల్ అవుతుంది. ఇంతకీ చోటా కె నాయుడు హరీష్ గురించి ఏమన్నారంటే, రామయ్య వస్తావయ్య సినిమా చేస్తున్న సమయంలో హరీష్ ఎవరి మాట వినేవాడు కాదు. ఆయన ఫ్లోలో ఆయన ఉండేవారు. కనీసం నా సలహా కూడా తీసుకునేవాడు కాదనే విధంగా చెప్పారు.